Welcome to Vish Knowledge Hub. Telangana రాష్ట్ర మైనార్టీస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో రెండు పథకాలు అయితే 2025-26 సంవత్సరానికి రెండు కీలక పథకాలు అయితే అమలు చేశారు. అది ఒకటి ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన. అది అర్హులైన మైనారిటీ మహిళలకు 50,000 రూపాయలు ఒక్కసారి ఆర్థిక సాయం అందజేస్తున్నారు. అదేవిధంగా విధవలు, అనాథలు, ఒంటరి మహిళలు, విడాకులు పొందినటువంటి వారు, ముస్లిం ఫకీర్ వాళ్ళు, దూదేకులు, బలహీన వర్గాల పునరావాస పథకం కింద అర్హులైన పేదలకు పంపిణీ చేస్తున్నారు. సో దానిలో భాగంగానే 5/1/2026 నుంచి 10/1/2026 వరకు ఈ యొక్క దరఖాస్తుల స్వీకరణ అనేది ఆన్లైన్లో ఉంటుంది. సో దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే మీకు ఇందులో చూపెడుతున్నాను. tgobmms.cgg.gov.in ఇది ఒక అఫీషియల్ వెబ్సైట్. అర్హులైన మైనార్టీలు అందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు చేసుకున్నాక అక్కడున్న మీ యొక్క ఇన్కమ్ ఆధారంగా కావచ్చు, ఇంకేదైనా ఆధారంగా కావచ్చు, మీరు అప్లై చేసుకున్నట్టయితే మీకు ఎలిజిబిలిటీ వస్తే ఈ పథకాలు మీకు చెందుతాయని గవర్నమెంట్ తెలియజేస్తుంది. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ఈ బొమ్మలో చూస్తున్న విధంగా ఇక్కడ చూసారా? సో ఇది official website. Online beneficiary management monitoring system అని ఉంటుంది. ఇది TGOBMMS. మీరు ఆ లింక్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, apply online for Indiramma minority application అని ఉంది. సో ఇంకొకటి ఏముంది, apply for registration from Revanth అన్న కా సహారా సంబంధించిన ఒక అయితే ఉంది. సో ఇక్కడ నేను ఇది క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేయగానే ఈ విధంగా పేజ్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు కింద ఇక్కడ name as per Aadhaar card, Aadhaar card number, food security number ఖచ్చితంగా అడుగుతుంది. అదేవిధంగా చూస్తే మీరు బెనిఫిషరీ లబ్ధిదారులు ఏ రకమని అడుగుతుంది, ఇండివిజువల్ ఉంటుంది. తర్వాత మీ యొక్క ఆర్థికమైనటువంటి సహాయ రకారం వన్ టైం గ్రాంట్ అని ఉంది, ఇది సెలెక్ట్ చేసుకోండి. స్కీము ఇందిరమ్మ మైనార్టీ యోజన అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ తర్వాత ఏమేమి బిజినెస్ల కోసం కోకోనట్ అన్నీ ఇక్కడ చికెన్ సెంటర్స్ బాంబు కూడా ఉంటాయి. సో మీరు ఏదైతే చేయాలి, ఏ యూనిట్ కోసం అయితే అప్లై చేయాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకొని మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది అఫీషియల్ వెబ్సైట్. సో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని ఈ ఫామ్స్ అన్ని నింపి మీరు గో అని కొట్టగానే నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్తుంది. సో మీకు తెలియకపోతే మీకు దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్లు కానీ మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకు కానీ వెళ్ళి మీ యొక్క ప్రాపర్గా ఇందిరమ్మ మైనారిటీ మహిళా యోజన రిజిస్ట్రేషన్ చేసుకొని బెనిఫిట్ పొందాలని మనసారా కోరుకుంటూ, ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం. Thanks for watching.